హలో అందరికీ! ఇలాగ మంచి మంచి కార్పెట్లు ఇంట్లో వేసుకోవడం చాలా మందికి ఇష్టం. కాకుంటే దాన్ని వాష్ చేసేటప్పుడే చాలా కష్టం అనిపిస్తుంది. నాకు కూడా అలాగే అనమాట. ఇలాంటి కార్పెట్స్ అంటే చాలా ఇష్టం. పెద్దది కొందామనుకున్నా వాష్ చేయడం కష్టం అనేసి చిన్నది తీసుకున్నా అనమాట. చిన్నది తీసుకున్నాక ఈజీగా వాష్ చేయడం ఎలాగో నేర్చుకున్నా. ఇలాంటి కార్పెట్స్ ఇంట్లో వాడే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ కార్పెట్ని నీట్గా పరిచేసుకోండి. తర్వాత వాటర్లో సర్ఫ్ వేసేసి ఆ వాటర్ని మొత్తాన్ని కార్పెట్ పైన చల్లేసేయండి. తర్వాత కొద్దిగా షాంపూ ఒక 2-3 ప్యాకెట్లు షాంపూ కూడా వేసేసుకోండి. షాంపూ వేయడం వల్ల మంచి స్మెల్, మంచిగా నురగొస్తుంది అనమాట. తర్వాత వాటర్లో కొంచెం షాంపూ వేసేసుకొని ఆ వాటర్ని పోస్తూ బట్టల సోప్తో రుద్దుకుంటూ బ్రష్తో రుద్దుకుంటూ చేసేసుకున్నామంటే చాలా ఈజీగా డస్ట్ అంతా వస్తుంది. మన కార్పెట్ అనేది చాలా బాగా మెరిసిపోతుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కడ గ్యాప్ లేకోకుండా, ఎక్కడ గ్యాప్ ఉంచుకోకుండా జస్ట్ మొత్తం బట్టల సోప్ ఉంటుంది కదా, XXX, దాంతో నీట్గా సోప్తో రుద్దేసేయండి. తర్వాత బ్రష్తో నీట్గా ఇలా రుద్దేసుకున్నామంటే చాలా ఈజీగా ఎంత పెద్ద కార్పెట్నైనా ఒక్కరే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇలా రుద్దేటప్పుడే అర్థమవుతుంది ఎంత డస్ట్ వస్తుందా అనేసి. దీన్ని కూడా నేను సంక్రాంతి క్లీనింగ్లో భాగంగానే క్లీన్ చేశాను అనమాట. కాకుంటే నేను క్లియర్గా ఒక వీడియో పెడదామని పెట్టాను. ఇంట్లో ఒక్కరే ఉన్నారనుకోండి, ఈ కార్పెట్స్, పెద్ద పెద్ద బెడ్షీట్లు అలాంటివి రుద్దాలన్నా వాష్ చేయాలన్నా చాలా కష్టం అనిపిస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు ఒక్కరున్నా కూడా. నేనైతే ఒక్కదాన్ని పెద్ద పెద్ద బెడ్షీట్లు కూడా క్లీన్ చేసుకుంటా. పెద్ద పెద్ద బొంతల్లాగా ఉండే బెడ్షీట్లను కూడా ఎలా వాష్ చేయాలనేది ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, ఎవరైనా చూడండి కావాలంటే. ఇలా బట్టల సోపు అలాగే బ్రష్ యూజ్ చేసి బాగా రుద్దిన తర్వాత నార్మల్ వాటర్ పోసి చేత్తో ఇలా ఇవి మొత్తం రుద్దేసేయండి. చేత్తో ఇలా మనం రుద్దేటప్పుడే సైడ్కి, అటు సైడ్కి, ఇటు సైడ్కి డస్ట్ అంతా పోతూ ఉంటుంది. బాగా బ్రైట్గా కనిపిస్తుంది కార్పెట్ అనేది. ఒకవేళ మన దగ్గర ఫ్లోర్ వైపర్స్ ఉన్నాయనుకోండి, దాంతో అయినా లాగర్చ్ అనమాట. నా దగ్గర వైపర్స్ లేవు, అందుకనేసి చేత్తోనే అన్నా అనమాట. మనం నార్మల్ వాటర్ పోసుకుంటూ చేత్తో నీట్గా రుద్దేసుకోవాలి ఒక 3-4 సార్లు అయినా, అప్పుడే మనకి డస్ట్ అంతా పోతుంది అనమాట. ఇలాంటి కార్పెట్స్ అన్నీ కొంచెం సిల్క్ టైప్ ఉంటాయండి, కాబట్టి డస్ట్ అంతా అట్లే అంటకపోయి ఏముండదు. ఎలాంటి మరకలైనా కూడా చాలా ఈజీగా పోతాయి. ఇట్లా నేను సైడ్కి దొబ్బేటప్పుడు మీకు అర్థమవుతూ ఉంటుంది ఎంత డస్ట్ పోతుంది, ఎంత క్లియర్గా కనిపిస్తుంది అనేది. చాలా సింపుల్గా పోతుందండి నిజంగా. షాంపూ వేసి ఒకసారి క్లీన్ చేయండి. ఇలాగా మనం ఫస్ట్ సర్ఫ్ వేస్తాం కదా, దానికి డస్ట్ అంతా పోతుంది అనమాట. షాంపూ వేయడం వల్ల మిగిలిన డస్ట్ కూడా పోయి మంచి స్మెల్ వస్తుంది. బాగా ఒక 3-4 సార్లు బాగా చేత్తో రుద్దిన తర్వాత ఇలా ఒక సైడ్ గోడ కానిచ్చేసేయండి. ఇలా ఆనిచ్చామంటే మనం వెయిట్ బరువు పడదనమాట మన పైన. ఇట్లా గోడ కానిచ్చేసి నార్మల్ వాటరే పోసేసేయండి. ఒక 4-5 సార్లు అయినా పోసేసేయండి బాగా. దీంట్లో మనం వేసిన సర్ఫు, షాంపూ అంతా పోయి నీట్గా వాటర్ వచ్చేంత వరకు వాటర్ పోయండి. తర్వాత లాస్ట్లో ఒక చిన్న చెరవలో కానీ లేకపోతే చిన్న మగ్గులో కానీ కంఫర్ట్ వాటర్ కలిపేసుకోండి. వాటర్లో కంఫర్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఆ వాటర్ని దీనిపైన పోసేసి ఇంకా అలాగే ఉన్నివ్వండి వాటర్ అంతా పోయేంత వరకు కూడా. తర్వాత ఎండలో ఆరేసుకోవడమే.
ఇలా చేసామంటే లాస్ట్లో కంఫర్ట్ వాటర్ వేసి మంచి స్మెల్ వస్తుంది కార్పెట్ అనేది. గోడ కానిచ్చి పెట్టాం కాబట్టి మనం ఎత్తుకొని పోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వెయిట్లెస్గా వాటర్ అంతా పోతుంది అనమాట. తర్వాత ఈజీగా ఆరేసుకోవచ్చు. ఇప్పుడు సింపుల్గా పని అయిపోయింది, చూసారు కదా. ఇలా సింపుల్గా మన బెడ్షీట్లన్నీ మనమే వాష్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.